Tirumala కొండపై కొలువుతీరిన స్వామివారికి భక్తులంతా సమానమే. కొండంత నమ్మకంతో ముడుపులు చెల్లించుకునేందుకు వచ్చే సామాన్య భక్తులు, విఐపీలు, సెలబ్రిటీలు అందరూ ఒకటే. కానీ tirumalaలో కొన్ని దశాబ్దాలుగా జరుగుతోంది మాత్రం వేరు. సామాన్య భక్తుల దర్శనాలకు బ్రేక్ ఇచ్చి విఐపీలు, సెలబ్రిటీలను దర్శనం చేయించుకునే అధికారం బోర్డుకు ఎవరిచ్చారు? రోజు 80,000 మంది భక్తులు వస్తుంటే అందులో 4,000 మంది విఐపీలే ఉంటున్నారు. ఈ 4,000 మందికి సమయం అంతా కేటాయిస్తే ఇక సామాన్య భక్తులకు సులభ దర్శనం ఎప్పుడవుతుంది? ఈ విఐపి దర్శనాలను రద్దు చేయాలని అడిగే దమ్ము ఒక పాలక మండలి సభ్యుడికైనా ఉందా? విఐపీలే సమస్య అనుకుంటే ఇప్పుడు మరో సమస్యను తెరతీస్తున్నారు రాజకీయ అండదండలతో వస్తున్న బోర్డు సభ్యులు. న్యాయ వ్యవస్థకు అపరిమిత దర్శనాలు కల్పించడం ఆశ్చర్యమే. సహజంగా బోర్డు సభ్యుల సహా ఎమ్మెల్యే, ఎంపీ, ఇతర విఐపీల దర్శనాలు, వసతికి డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. బోర్డు సభ్యులకు సమావేశమున్న రోజుల్లో మాత్రం దర్శన వసతి సౌకర్యాలు ఉచితం. మిగిలిన రోజుల్లో వారు సైతం టికెట్లు కొనాల్సిందే. వారు కూడా తమతో కేవలం 5గురిని మాత్రమే వెంట తీసుకుని వెళ్ళవచ్చు. దానికి ఒక్కసారి జేఈఓలు వెంటనే అనుమతించరు. ఇటీవల బోర్డు సభ్యుడు జంగా కృష్ణమూర్తికే ఇలాంటి చేదు అనుభవం ఎదురైంది. న్యాయస్థానంలో ప్రోటోకాల్ ఉన్న వారికి మాత్రమే టీటీడీ దర్శనం, వసతి సౌకర్యాలు సమకూరుస్తుంది. తరువాత ఆ బిల్లులను రెవెన్యూ శాఖకు పంపిస్తుంటుంది. దానిని ఆ శాఖ చెల్లించాల్సి ఉంటుంది. ఇదే పద్ధతి. కానీ న్యాయ వ్యవస్థలోని అందరికీ ఈ ఉచిత సౌకర్యం కల్పించటంపైనే అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. పైగా వారి వెంట వచ్చే పరివారం మొత్తానికి ఉచిత సేవలు కల్పించడం ఏమిటన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అసలు న్యాయ వ్యవస్థ ప్రముఖులకు దర్శనాలు కల్పించేందుకు ఒక ప్రోటోకాల్ అధికారినే కొండ కింద నియమించడమే ఆశ్చర్యం. ఆదాయ పన్ను శాఖ సైతం ఒక ప్రోటోకాల్ అధికారిని నియమించింది. ఇవి అధికారమా ఏమో. ప్రోటోకాల్ ఉన్న విఐపీలకు పద్మావతి ప్రాంతంలోనే ఉంటేనే వారికి ఉచిత భోజన వసతి సౌకర్యం కల్పించాలన్న నిబంధన ఉంది. గతంలో ప్రధాని, ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులు, మంత్రులు, హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీలు అక్కడే ఉండేవారు. ఇప్పుడు వారంతా పద్మావతికి బదులు కొండపై పారిశ్రామికవేత్తలు పెంట్ హౌస్లపై నిర్మించిన గెస్ట్ హౌస్లలో ఉంటున్నారు. కొండపై ఎవరికి సొంత ఆస్తులు ఉండవు. పారిశ్రామికవేత్తలు పలుకుబడి ఉన్నవారికి మాత్రం పెంట్ హౌస్లపై సొంత గెస్ట్ హౌస్లు నిర్మించుకునే సౌకర్యాన్ని గత సర్కారు హయాంలో ఓ వెలుగు వెలిగిన ధర్మారెడ్డి జమానా కల్పించింది. ఆ గెస్ట్ హౌస్లను తమ పలుకుబడి పెంచుకునేందుకు అన్ని వ్యవస్థలకు చెందిన ప్రముఖులకు tirumala వచ్చినప్పుడు కేటాయిస్తూ ఉంటారు. ధర్మారెడ్డి హయాంలో రూపొందించి ఆ నిబంధన మార్చి వాటిని టీటీడీ స్వాధీనం చేసుకునే అధికారాన్ని బిఆర్ నాయుడు సారథ్యంలోని పాలక మండలి ఎందుకు వినియోగించుకోవడం లేదన్నది భక్తుల ప్రశ్న. ముఖ్యంగా కొండపై కాటేజీలో 13 గదులు తన సొంత ఖర్చుతో నిర్మిస్తానని లేఖ రాసి సగంలో ఆగిన నిర్మాణాన్ని పూర్తి చేసిన ఓ వ్యక్తి ఒక ఫ్లోర్లో పెంట్ హౌస్ నిర్మించుకున్నారు.
ఆయన టీటీడీకి ఇప్పటి వరకు 5 కోట్లు చెల్లించాల్సి ఉందట. దీనిపై ప్రస్తుత బోర్డు సభ్యులు ఎందుకు మౌనంగా ఉన్నారన్నది ప్రశ్న. న్యాయ వ్యవస్థ సహా వీఐపీల భోజన వసతి సౌకర్యాన్ని తొలుత టీటీడీనే భరిస్తుంది. అంటే వారి వెంట వచ్చే వారికి భోజన సౌకర్యానికయ్యే ఖర్చంతా టీటీడీ భరిస్తుందన్నమాట. ఆ బిల్లులను అధికారులు ఈవోకు పంపితే ఆయన వాటిని ఆమోదిస్తారు. ఈవో సంతకం చేసిన ఆ బిల్లులను రెవెన్యూ శాఖకు పంపిస్తారు. రెవెన్యూ శాఖ వాటిని టీటీడీలోకి చెల్లించాలి. ఇది వీఐపీల విషయంలో టీటీడీ అనుసరించే విధానం. కానీ రెవెన్యూ శాఖ మాత్రం ఆ బిల్లులను చెల్లించకుండా పెండింగ్లో పెట్టడం, ఆ భారమంతా టీటీడీనే భరించాల్సి వస్తుంది. భక్తుల సొమ్ముతో నడిచే టీటీడీ ఈ విధంగా మరొకరి సోకుకు ఉపయోగించడం అంటే తమ డబ్బు దుర్వినియోగం చేసినట్లేనని భక్తులు స్పష్టం చేస్తున్నారు. ఎలాగూ రెవెన్యూ శాఖ టీటీడీకి రియంబర్స్మెంట్ చేయడం లేదు. అలాంటప్పుడు ఈ విధానం రద్దు చేయాలి. కానీ అది జరగడం లేదు. తమ మాదిరిగానే డబ్బులు పెట్టి టికెట్లు కొని గెస్ట్ హౌస్లకు సైతం అప్పుడే డబ్బులు చెల్లించే విధానం ఎందుకు తీసుకురారు? వారికి ఈ మినహాయింపు ఎందుకు? దేవుడికి అంతా సమానమైనప్పుడు వీఐపీలకు మినహాయింపు, వెసులుబాటు ఎందుకన్నది భక్తుల ప్రశ్న.